సంస్థలు డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు. సీజ్ చేయాలి వెంటనే శ్రీ చైతన్య విద్యా సంస్థలు, సీజ్ చేయాలి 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 శ్రీ చైతన్య విద్యా సంస్థలు.
ఓకే పీటర్.
నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శిని. ఇవాళ చూసుకుంటే ప్రత్యేకంగా నారాయణ చైతన్య విద్యా సంస్థలు ఎంత దారుణంగా ఉన్నాయంటే బుక్స్, యూనిఫామ్, టై, షూస్ పెడితే కొన్ని లక్షల రూపాయలు దోచుకుంటారు. ఈరోజు నిన్నటి దినాన చూసుకుంటే మా స్టేట్ సెక్రటరీ నాజర్జీని, స్టేట్ ప్రెసిడెంట్ వలరాజుని, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ సాయి కుమార్ ఎంతో దారుణంగా పోలీసు వాళ్ళు దారుణంగా కొట్టారు. కానీ మేము చూస్తా ఊరుకోనే ఉన్నాము, గమ్మున అలాగే చూస్తా ఊరుకోనే ఉన్నారు వాళ్ళు. కానీ ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎందుకు ఇచ్చారో నారా లోకేష్కి ఈరోజు అర్థం కావట్లే. మేము మేము ఇవాళ సూటిగా అడుగుతాము, మీరు చైతన్య నారాయణ విద్యా సంస్థలకు ఏమైనా మీరు ఏమైనా పనిచేస్తారా, ఏమైనా లంచాలు ఏమైనా తీసుకుంటారా అని మేము ఇవాళ అడుగుతాము. వేల వేల రూపాయలు లక్షలు ఏదో కొత్త పేర్లు చెప్పి నీట్ అని, ఐఐటి అని, జేఈఈ మెయిన్స్ అని, ఒలి ఒలింపియాడ్ అని లక్షల రూపాయలు పిల్లల దగ్గర పేరెంట్స్ రక్త మాంసాలతో ఇవాళ ఆడుకున్నారు. మేము చూస్తా ఊరు ఊరుకోము. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన జరుపుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఇలాగే కొనసాగితే పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని డిమాండ్ చేస్తాం.
ఆ.
ప్రత్యేకంగా ఇవాళ శ్రీ చైతన్య స్కూల్లో స్కూల్లో జూ శ్రీ చైతన్య బల్లారం బ్రాంచ్లో చూసుకుంటే బుక్స్ వేల రూపాయలు అమ్ముకుంటున్నారు.
ఎక్కడున్నాయి శ్రీ చైతన్య?
కానీ మేము పోయింటే మమ్మల్ని అలో చేయలే, బయటకు దొబ్బుతాడు. నాగిరెడ్డి అనే ఒక ఏజీఎం మమ్మల్ని ఏదో కూర్చోబెట్టి మాట్లాడి బయటికి దొబ్బుతారు. మేము చూస్తా ఊరుకోం, మీ బుక్స్ చూపించేంత వరకు ఈయనే ఉంటామని అఖిల భారత విద్యార్థి సమైక్య మేము ఇవాళ ఇక్కడనే కూర్చున్నామని పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని ఇవాళ మేము డిమాండ్ చేస్తాం. డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు.
చట్టాలు వేసి ఇచ్చారు.
ఇవాళ చూసుకుంటే నారాయణ చైతన్య విద్యా సంస్థలు ఎంత దారుణంగా ఉన్నాయంటే బుక్స్, యూనిఫామ్ పేర్లతో కొన్ని లక్షల రూపాయలు దోచుకుంటున్నారు. ఇవాళ ప్రత్యేకంగా బల్లారం ప్రొద్దుటూరు బల్లవరం బ్రాంచ్లో శ్రీ చైతన్య స్కూల్లో ఇవాళ బుక్స్ చూపించమంటే దీని మీద అసలు ఎంఆర్పి రేటే లేదు. చాలా చిగ్గుచేడు. వీళ్ళు ఏమన్నా వేలకు వేల రూపాయలు లక్షలు దోచుకుంటున్నారు. ఇవాళ ఎంఆర్పి రేటే లేదు. సాంస్క్రిట్ బుక్ అంటే ఫోర్త్ క్లాస్ బుక్, దీని మీద ఎంఆర్పి రేట్ లేదు. శ్రీ చైతన్య స్కూల్స్ అని వేశారు, ర్యాంకులు వేశారు, అంతే తప్ప ఎంఆర్పి రేట్ లేదు. కానీ వీళ్ళేమో ఫోర్త్ క్లాస్ అయినా సరే పన్నెండు వేల రూపాయలు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, ఇరవై వేలు, ముప్పై వేల రూపాయలతో ఈరోజు బుక్స్ అమ్ముకున్నారు. మేము చూస్తా ఊరుకోము. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని అఖిల భారత విద్యార్థి సమైక్య మేము డిమాండ్ చేస్తాం. నారా లోకేష్ని అడుగుతాం, ఇవాళ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎందుకు తీసుకున్నారో మీరు ఇవాళ నారాయణ చైతన్యకి ఏమైనా పనులు చేస్తారా అని ఇవాళ అడుగుతా అడుగుతారా, లంచాలు ఏమైనా తీసుకున్నారా అని ఇవాళ అడుగుతారా? మీరేమన్నా అసలు ఎడ్యుకేషన్ మేము గత ప్రభుత్వంలో ఇలాగే చేశాను, ఈ ప్రభుత్వం నమ్మకం ఉండి ఓట్లు వేస్తే మీరు ఇలాగైనా చేయాలి. విద్యార్థులకు ఏదో సంక్షేమాలని తల్లి వందనమని పేశారని నారాయణ చైతన్య విద్యా సంస్థల మీద పట్టించుకోవడమే లేదు. మేము చూస్తా ఊరుకోం. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని ఈ వాటిల నుంచి ఇవాళ నుంచి ఈ ఈ ఉద్యమం ఆగేంత వరకు మేము పోరాటం చేస్తామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నాం. Down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya. అందరూ బుక్స్ ఫోటోలు తీసుకుంటా.